Andhra Pradesh ప్రజానీకానికి నమస్కారం తెలియజేసుకుంటూ ఈ రోజున telugu desam party legal cell తరపున సిపి గారికి ఒక కంప్లైంట్ ఇవ్వడానికి మేమంతా కూడా telugu desam party legalcell తరపున న్యాయవాదులు అంతా రావడం జరిగింది. అయితే సిపి గారు లేకపోవడం ద్వారా డీసీపీ గారికి ఇచ్చాము. మళ్ళీ ఇప్పుడే సిపి గారు వస్తున్నారు, మీతో మాట్లాడుతున్న సందర్భంలో వస్తున్నారు, మళ్ళీ కంప్లైంట్ ఇవ్వబోతున్నాం. ఎందుకంటే ప్రజాక్షేత్రంలో అభివృద్ధి చేసి ఓటు అడుగు తప్పులేదు. మీరు వన్ టౌన్లో అనేక కోట్ల అవినీతి ఆరోపణలు ఉన్నటువంటి మీరు, ఒక మంత్రిగా ఉన్నటువంటి మీరు, శాంతికి ప్రశాంతంగా ఉన్నటువంటి సెంట్రల్ నియోజకవర్గంలో వచ్చి ఇక్కడ రెచ్చగొట్టే ధోరణిలో ప్రాంతాల మధ్య, ప్రజల మధ్య విద్వేషాలు, విధ్వంసాలు చేయడం ద్వారా ఎలక్షన్లో ఏదో గెలుపొందాలని చెప్పి మీరు చేస్తూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గం అన్నమాట. ఒక ఎమ్మెల్యేగా మీరు అసెంబ్లీలో ఉండవలసిన వ్యక్తులు, మీరు మంత్రిగా అనేక అవినీతి ఆరోపణలు ఉన్నటువంటి వ్యక్తులు, మీరు ఓటు అడగటం తప్పులేదు, కానీ హద్దు ఉంటుంది ఒకటి. హద్దు దాటి ఇక్కడ ఓట్లు అడగటం జరుగుతూ ఉంది. ఇక్కడ సెంట్రల్ నియోజకవర్గం ప్రజానీకం చాలా తెలివిగల వాళ్ళు. దయచేసి కనుక విధ్వంసాలు కానీ విద్వేషాలు కానీ రెచ్చగొడితే ఇక్కడ చూస్తూ ఉండం. అందుకే లీగల్ పార్టీ తరఫున, తెలుగుదేశం legalcell పార్టీ తరఫున కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాము. దాని మీద తప్పనిసరిగా చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాము. లేనట్లయితే ప్రైవేట్ కంప్లైంట్ వేస్తాము. legalcell నిద్రపోతూ ఉండదని చెప్పి ఈ శ్రీనివాస్ గారికి, vellampalli srinivas గారికి legalcell తరఫున మేము హెచ్చరికిస్తున్నాం. ఒక భాష అనేది అదుపులో ఉంటే బాగుంటుంది. మీరు ప్రజాక్షేత్రంలో ఉన్నారు, హద్దు మీరు కనుక వచ్చినట్లయితే భవిష్యత్తులో కోర్టు మెట్లెక్కే అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు నాకు తెలిసినంత వరకు ఇన్నిసార్లు ఉన్నా కూడా బోండా ఉమా గారి మీద ఒక్క అవినీతి ఆరోపణ లేనటువంటి ప్రజానాయకుడు ఆయన ప్రజాక్షేత్రంలో ఉదయం నుంచి ప్రజలకు అందుబాటులో ఉంటున్నాడు, ప్రజాక్షేత్రంలో ఉంటున్నాడు, అన్ని వర్గాలకు అందుబాటులో ఉంటున్నాడు, ప్రజాస్వామ్య పద్ధతిలో ఓట్లను అభ్యర్థిస్తున్నారు. కానీ మీరు కొన్ని అమ్మవారి గుళ్ళో నగలతో సహా కొన్ని వస్తువులు, వెండి సామాన్లు అగపడక మీ మీద అవినీతి ఆరోపణలు ఉండి ఒక చెల్లుబాటు కాని మినిస్టర్గా మీరు ఉండి మీరు అక్కడ పనికి రాకపోతే ఈ ప్రాంతానికి వచ్చి రెచ్చగొట్టే ధోరణి మానుకోనట్లయితే మీరు చంపేస్తారా, లేకుండా చేస్తారా, మీరు లేపేస్తారా? ఒక్కసారి ఈ పదాలు కనుక కోర్టులో ఇస్తే మీ లైఫ్ ఏమవుతుందో తెలుసా? మీకు అంతిమంగా లైఫ్ పడుతుంది. మీరు రాజకీయ కోణంతో ఇలా మాట్లాడటం దుర్మార్గమని, మీరు చేసిన అభివృద్ధి అడగండి, అభివృద్ధి ద్వారా ఓట్లు అడిగితే తప్పులేదు. కానీ మీరు సెంట్రల్ నియోజకవర్గంలో ప్రశాంతతకి మారుపేరుగా ఉన్నటువంటి సెంట్రల్ నియోజకవర్గంలో కులాల మధ్య కుంపట్లు పెట్టి ఒక భయంకరమైనటువంటి ఇన్సిడెంట్ తీసుకుని వచ్చి భయభ్రాంతులకు గురి చేసి, అంటే టీడీపీ క్యాడర్ని భయభ్రాంతులకు గురి చేయడం ద్వారా ఇక్కడ ఏదో మీరు గెలవాలనుకోవటం అనేది ఒక మూర్ఖత్వం తప్ప మరొక్కటి లేదని తెలియజేసుకుంటూ, ఇలాంటిది ప్రజాక్షేత్రంలో ప్రజాస్వామ్యంలో కరెక్ట్ కాదని చెప్పి telugu desam party legal cell తరఫున శ్రీనివాస్ గారికి హెచ్చరిక చేస్తూ ఉన్నాము. మీరు భవిష్యత్తులో కనుక హద్దు దాటినట్లయితే మీరు కోర్టులో ప్రైవేట్ కంప్లైంట్ వేయటానికి సిద్ధంగా ఉన్నాము. సెంట్రల్ నియోజకవర్గ ప్రజలు అంత పిచ్చివారు కాదు, చూస్తూ ఉండరు. ఇప్పుడే సిపి గారికి వస్తున్నారు సార్. సిపి గారికి మరొక్కసారి కంప్లైంట్ ఇవ్వడానికి మేమంతా కూడా బయలుదేరి వెళ్తున్నాం.
సార్, ఇది ప్రజల్లో ఉండగా ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వల్ల నాయకులతో పాటు ప్రజలు కూడా భయభ్రాంతులు అవ్వచ్చు అవకాశాలు ఉన్నాయంటారా?
ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఈయన సెంట్రల్ నియోజకవర్గంలో ఓటర్లను భయభ్రాంతులు చేయడం ద్వారా మీకు పథకాలు లేకుండా చేస్తుంటాం, లేదా మేము ఏదైనా చేయగలం, కేడర్ని ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసినట్లయితే, telugu desam party ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసినట్లయితే సామాన్య మానవుడు భయభ్రాంతులకు గురి కావడం ద్వారా తప్పనిసరి పరిస్థితుల్లో ఓటు వేస్తారని చెప్పి వాళ్ళు భావిస్తున్నారు. ఇది మూర్ఖత్వం. చాలామంది పోటుగాళ్ళను విజయవాడలో చూశారు. ఈ సెంట్రల్ నియోజకవర్గంలో మీరు వన్ టౌన్లో తంతే పనికి రాకపోతే ఇక్కడికి వచ్చిన వస్తువు మీరు. ఇక్కడ సెంట్రల్ నియోజకవర్గ ప్రజలు భయపడే అవకాశమే లేదు. ఒక్క అవినీతి ఆరోపణ లేదు. ఇంతవరకు vellampalli srinivas గారు కూడా ఉమా గారి మీద ఒక్క అవినీతి ఆరోపణలు వైఎస్ఆర్సీపీ ఏ నాయకుడైనా సరే ఇప్పటి వరకు ఈ సెంట్రల్ నియోజకవర్గంలో ఉన్న బోండా ఉమామహేశ్వరరావు గారి మీద ఒక్క ఆరోపణ ఏదైనా మీరు ఏమైనా చేయగలిగారా? లేదు. మీరేదైనా అభివృద్ధి చేస్తే చాలా డిబేట్కి రండి, పర్లేదు. అవినీతి చేసి అభివృద్ధి లేకుండా చేసి ఆంధ్రప్రదేశ్లో అమరావతి లేకుండా చేసి ఈ ప్రాంతానికి సర్వనాశనం చేసినటువంటి సంఘ విద్రోహులుగా ఈ ప్రాంతానికి వచ్చి మీరు రెచ్చగొట్టే ధోరణి మాట్లాడుతుంటే legalcell చూస్తూ ఊరుకుండదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.